Hi friends, welcome back to my channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసి అదేమిటో చూసేద్దాం. నాతో పాటు వచ్చేయండి. చిత్తూరు జిల్లాలోని ఉన్న మంగళంపేట అనే ఒక చిన్న గ్రామం నది ఒడ్డున ఉంది. ఆ గ్రామం చాలా నిశ్శబ్దంగా, శాంతంగా ఉంది. కానీ అక్కడ పెద్దవాళ్ళు మాత్రం ఒక పాత చర్చి గురించి ఎప్పుడు చర్చించుకుంటూ ఉండేవాళ్ళు. ఆ చర్చ్ ఆంగ్లేయుల కాలంలో నిర్మించబడింది. కానీ అది 1942లో ఆ చర్చిలో ఓ రహస్య మరణం జరిగింది. రాధిక అనే యువతి విజయవాడ నుండి మంగళంపేటకి ఉపాధ్యాయునిగా వచ్చి చేరింది. గ్రామంలో ఓ ప్రాథమిక పాఠశాలలో ఉద్యోగం తీసుకుంది. ఆమెకు బయట ప్రపంచం అంతగా తెలియదు, భయాలు కూడా ఉండేవి కావు. ఒకరోజు సాయంత్రం స్థానికులు చర్చి గురించి వివరించారు. నువ్వు చర్చి దగ్గరకు వెళ్ళకూడదని చెప్పినా ఆమె ఆ మాటల్ని పట్టించుకోకుండా నవ్వుతూ విస్మరించి చర్చి చూడాలని బయలుదేరింది. ఆమె ఆ చర్చిలో అడుగు పెట్టినప్పుడు దాని గోడలు రక్తం రంగులో కనిపించాయి. తలుపులు మెల్లగా తల దిద్దుకున్నట్లు ఊగుతున్నాయి. ఆమెకు అసహజమైన చల్లదనం కంటికి గోచరమైంది. ఆ మధ్య గదిలో ఓ నల్లగా తలదాచిన ఆకృతి కనిపించింది. ఆ క్షణమే ఆమె స్పృహ తప్పి పడిపోయింది. తెల్లవారుజామున ఉదయం గ్రామస్తులు ఆమె కోసం వెతకడం ప్రారంభించారు. చివరికి చర్చిలో ఆమె స్పృహ తప్పి పడిపోయినట్లుగా కనిపించింది. కానీ ఆమె శరీరం చల్లగా మారింది. ఆసుపత్రికి తీసుకెళ్లినప్పుడు డాక్టర్లు మరణించారు అని తెలిపారు. కానీ విచిత్రం ఏమిటంటే ఆమె మొహంపై హాస్యం ఉంది, కళ్ళల్లో భయం, పక్కనే ఓ పచ్చబొట్టు. అది చర్చి గోడపైన ఉన్న శిల్పానికి పోలికగా ఉందంట. ఈ ఘటన తర్వాత ఆ చర్చిను పూర్తిగా మూసేశారు. కానీ గ్రామస్తుల మాటల ప్రకారం ప్రతి సంవత్సరం ఆ రోజున ఆ చర్చి చుట్టూ కుక్కలు అరుస్తూ, ఎవరో కేకలు వేస్తూ ఉంటారంట. ఆమె ఆ మరణానికి కారణం ఏమిటో ఎవరూ తెలుసుకోలేకపోయారు. కానీ ఆ రోజు నుండి ఎవరు ఆ చర్చి దగ్గరకు వెళ్ళరంట. మరి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హర్రర్ స్టోరీస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.